అండి ఈరోజు చికెన్ బిర్యానీ చూపిస్తానండి నేను ఎలా చేస్తాను. దానికి ఒక త్రీ పెద్ద సైజెస్ ఆనియన్స్ కట్ చేసుకున్నామండి. కొత్తిమీర అండి, ఒక నాలుగేమో మీడియం సైజు టమాటాలు, పుదీనా, మిర్చి అండి. ఇవి సెవెన్ టు ఎయిట్ ఉన్నాయండి. నేను కేజీ చికెన్లోకి చేస్తున్నాను. ఇది కర్రీలోకి విడిగా కట్ చేసిందండి, జస్ట్ ఇందులో నేను పెట్టాను పక్కన అలాగా. సో ఇది కేజీ చికెన్ అండి. నేను ఆల్రెడీ ఘాట్లు పెట్టుకొని ఉంచాను. ఇది ఎలా మ్యాగ్నేట్ చేస్తాను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక మనము యాలకులు, లవంగాలు, చెక్కలు వేసుకుంటున్నామండి. బిర్యానీ ఆకు వేసుకుంటున్నామండి. దాని తర్వాత కారం అండి, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాము. దాని తర్వాత సరిపడా సాల్ట్ అనమాట ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాము. వెల్లుల్లి పేస్ట్ కూడా, చికెన్ మసాలా పౌడర్ ఇందులోకి యాడ్ చేస్తున్నాము. తర్వాత పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నామండి ఇందులోకి. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా పౌడరు, గరం మసాలా, ఇవి యాలకులు, చెక్కలు, లవంగాలు, ఇప్పుడేమో చికెన్ మసాలా పౌడరు. తర్వాత మనం పెరుగు ఎంత ఎక్కువ ఉంటే క్వాంటిటీ అంత బాగుంటుంది అనమాట టేస్ట్. అంటే పెరుగుతోనే ఫ్లేవర్ వస్తుంది. సో ఇంట్లో పెరిగేనండి, బయటది కాదు. సో మనకి సరిపడినంత మనం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో మొత్తం కర్డ్ మొత్తం కూడా నేను యాడ్ చేసేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఇది ఒక గ్లాస్ ఉంటుందండి, పెద్ద గ్లాస్తో. సో కర్డ్ మొత్తం అంటే మనకి మునిగే వరకు, ముక్కలు మునిగే వరకు ఎంత ఎక్కువ గ్రేవీ ఉంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇదంతా మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నామండి. స్పూన్ ఆయిల్ యాడ్ చేసామండి. అలాగే హాఫ్ నిమ్మకాయ యాడ్ చేస్తున్నాం ఇందులోకి. సో నిమ్మకాయ ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుందండి ముక్కలకి, నిమ్మకాయ పెరుగుతోనే టేస్ట్ వస్తుంది. సో హాఫ్ నిమ్మకాయ కూడా ఇందులో పిండేస్తున్నాం మనం ఇప్పుడు. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ కూడా హాఫ్ నిమ్మకాయ ఇందులోకి వేస్తాము. సో ఇదంతా కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి మంచిగా. ఒక half an hour to one hour soak అవ్వాలండి. టైం ఉంటే టూ టూ అవర్స్ మినిమం అయినా సోక్ అయినా బాగుంటుంది అనమాట. బిర్యానీ రైస్ అండి, బిర్యానీ కోసం రైస్ అండి. ఇవి ఫైవ్ గ్లాసెస్ అనమాట. ఈ గ్లాస్తో, ఈ చిన్న గ్లాస్తో మనకి ఫైవ్ గ్లాసెస్కి దీని నిండా వచ్చినాయి. దీనికి మనం వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలండి. ఇది ఆర్గానిక్ రైస్ అండి. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి మనం వండుకోవాలి. మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇది వన్ అవర్ అయినా మినిమం మినిమం మనం పక్కన పెట్టేయాలన్నమాట. టైం ఉంది అంటే నైట్ కూడా ఇలాగ సోక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ తీసి మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను వన్ అవర్ దీన్ని సోక్ చేసిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తానండి. ఇలా మంచిగా అన్ని మసాలాస్ చూసి ఒకసారి ఉప్పు మనం చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత మనం సోక్ అయిన తర్వాత తర్వాత మనం బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మసాలా కూడా ఇప్పుడు ఫ్రెష్గా వేసుకుందండి. ఇలాగా పచ్చి కొబ్బరి మసాలా ఇలా మనం ఇంట్లోనే వేసేసుకోవచ్చు హ్యాపీగా. ఎయిట్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నామండి బిర్యానీకి. లవంగాలు బిర్యానీ ఆకు యాడ్ చేసుకుంటున్నామండి ఇందులోకి. లవంగాలు బిర్యానీ ఆకు యాడ్ చేసామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎయిట్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకున్నాము. ఆనియన్స్ అండి, తర్వాత ఒక స్పూన్ వేస్తున్నామండి. ఇది ఇంట్లో ఇంట్లో చేసిందేనండి నెయ్యి కూడా. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాము ఇప్పుడు. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇందులో పుదీనా యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఇందాక మీకు చూపించాను కదా, కడిగి పెట్టుకున్న పుదీనా యాడ్ చేస్తున్నామండి. దాని తర్వాత టమాటాస్ యాడ్ చేస్తున్నామండి. టమాటాస్ తర్వాత మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం మిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుందామండి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా యాడ్ చేసుకుంటున్నామండి. సో బాగా కుక్ అవ్వాలండి ఇది. సో మొత్తం కలుపుకొని ఒకసారి ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ముక్క మెత్తపడిందో లేదో చూసుకుని అప్పుడు మనం వాటర్ క్వాంటిటీని యాడ్ చేసుకుందామండి బిర్యానీలోకి. ఇది బాగా కుక్ అవ్వాలండి. నేను కుక్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. కుక్ అవుతుందండి మంచిగా, ముక్క ఉడికిపోయిందండి. సో మనం ఉడికిందా లేదా అనేసి ఇలా కొంచెం మనం ఇలా చూసామంటే అర్థమైపోతుందండి. సో చూసారా, ప్రెస్ చేస్తే వెళ్ళిపోతుంది. సో ఉడికిపోయిందండి చక్కగా. ఇప్పుడు మనము ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇందాక మీకు నేను క్వాంటిటీ చూపించాను కదండి. సో ఇందాక నేను క్వాంటిటీ మీకు చూపించాను కదా, దీంతో ఒక ఫుల్గా తీసుకున్నామని వాటర్ వన్ అండ్ హాఫ్ పోసుకోవాలండి వాటర్. దీంతో వన్ అండ్ హాఫ్ పోసేస్తున్నాను. ఇందులో ఉప్పు యాడ్ చేసుకోవాలండి సరిపడినంత. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేస్తున్నాను నేను. కొత్తిమీర యాడ్ చేసేసుకొని కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నామండి. యాడ్ చేస్తున్నానండి ఒక ఫోర్ స్పూన్స్. మీరు ఒకసారి టైం ఉన్నప్పుడు ట్రై చేయండి అండి, బాగుంటుంది. సో ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను నేను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడైనా మీరు ఫ్రీ టైం ఉన్నప్పుడు సో డిఫరెంట్గా కావాలంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి అండి పచ్చి కొబ్బరితో. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇది రాక్ సాల్ట్ అండి, ఎక్కువ పట్టదు. సో మనం ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు అండి మళ్ళీ. అండి ఉప్పు కూడా నేను టేస్ట్ చేస్తాను. ఇది మనం ఎసురు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉంది కదండి, అది ఆల్రెడీ వన్ అవర్ పైన సోక్ అయి ఉన్నాయండి. అది ఇందులోకి యాడ్ చేసేసుకుందాం మనం. ఎసురు వచ్చేసిందండి, కనిపిస్తుందా? దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ యాడ్ చేసేసుకుందాం ఇప్పుడు కదండి. ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో హై ఫ్లేమ్లోనే ఉడకనిచ్చాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి తెలుస్తుంది కొంచెం రైస్ కుక్ అయిందని. ఆ తర్వాత మనం సిమ్లోకి టర్న్ చేసుకోవచ్చు అనమాట. రైస్ని కలుపుకోవాలండి ఈవెన్గా అంతా కలిసేటట్టు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనిచ్చిన తర్వాత కుక్ అయిన తర్వాత కొంచెం మనకు తెలుస్తుందండి అన్నం కుక్ అయింది. అప్పుడు మనం సిమ్లోకి మార్చి పెట్టుకోవచ్చు అనమాట. చూసారండి రైస్ కుక్ అవుతుంది. ఒకసారి మనం చిన్నగా తిప్పుకుందాం ఇలాగా. అడుగు అంటుందేమోనని, ఇన్ని వాటర్ ఉంటే అడగ అంటదండి, బట్ ఒకసారి తిప్పుతున్నాను. కుక్ అయిపోయిందండి. చూసారా పొగలు వస్తుంది, మంచిగా కుక్ అయింది. దీని మీదకి మనం ఇప్పుడు గార్నిష్ చేసుకుని కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందామండి. ఆఫ్ చేస్తాను ఇప్పుడే. చూసారా హ్యాపీ హ్యాపీగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ టేస్ట్గా ఉండిద్ది. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా అండి. ఈరోజు స్పెషల్ అండి చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, గోంగూర అండి గుంటూరు స్టైల్లో, పెరుగు చట్నీ అండి, చికెన్ కర్రీ అండి. చూసారా అమ్మీ అమ్మీగా ఈరోజు స్పెషల్స్ అనమాట. హ్యాపీగా తినేయచ్చు కడుపు నిండా. సో బాగా కుక్ అయిందండి పీస్ కూడా చికెన్ బిర్యానీది. సో అమ్మీ అమ్మీగా ఈరోజు కర్రీ స్పెషల్స్ అనమాట ఇవి.